Hi friends, welcome to my channel. మీ ఇంట్లో సద్దన్నం మిగిలిపోయిందా? ఆ అన్నాన్ని ఏం చేయాలని అనుకుంటున్నారా? మీకోసమే పులిహోర.
ఒక రెసిపీ ఆ అన్నంతో.
నార్మల్ పులిహోర కాదు, మిల్ మేకర్ పులిహోర. కొంతమంది సోయాబీన్ పులిహోర అని కూడా అంటారు. మీ పిల్లలు దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం కావాల్సిన ఐటమ్స్ మిల్ మేకర్, ఆలు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, అంతే. ఇవి చాప్ చేసుకోండి. సేమ్ పోపు నూనె ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఇష్టం ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఒట్టిమిరపకాయలు కూడా వేసుకుంటారు, కొంతమంది మినపప్పు కూడా వేసుకుంటారు. వేసుకోవచ్చు. మినపప్పు వేసుకోవడం వల్ల కూడా మధ్యలో మధ్యలో క్రిస్పీ క్రిస్పీ భలే ఉంటుందండి. తర్వాత అందులో పచ్చికాయలు వేయండి. పచ్చికాయలు అవి వేగినాక ఉల్లిగడ్డ, ఆలుగడ్డ వేసుకొని కలుపుకోండి. చాలామందికి మిల్ మేకర్ అంటే ఇష్టం ఉండదు. కాకపోతే అందులో చాలా ప్రోటీన్ అనేది ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వెజిటేరియన్స్కి అయితే ఇది మ్యాండేటరీ అనుకోండి, ఎందుకంటే నాన్ వెజ్ తినరు కాబట్టి. ఇందులో ఆలుగడ్డ, టమాటా, పసుపు మూడు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక అందులో మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోండి. ఫస్ట్ మిల్ మేకర్ నానబెట్టుకోవాలి. కొన్ని మిల్ మేకర్ వాటర్లో వేయంగానే నానుతాయి, కొన్ని నానవు. సో కొన్ని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. మంచి మీకు దోరగా అయినాక అందులో కారం మీ టేస్ట్కి తగ్గట్టు, సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న అన్నాన్ని కలుపుకొని అందులో వేసుకోండి. వేసి ఇలా కలుపుకోండి. మీ soybean are meal maker pulihora ready అవుతుంది. మాకైతే చాలా ఇష్టం ఇది. అందులో కొంచెం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోండి. నిమ్మకాయ లేకపోతే నిమ్మప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మప్పు డైరెక్ట్ వేస్తే ఒక్కొక్కసారి రాళ్ళు రాళ్ళు అట్లనే ఉంటుంది. అందుకే మనము కొన్ని వాటర్లో నిమ్మ నిమ్మప్పు యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా కొంతమంది గీ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం గీ కూడా వేసుకోవచ్చు. గీ ఎవరికైతే ఇష్టం ఉండదో వాళ్ళు వదిలేసుకోవచ్చు, అది ఆప్షనల్. అంతే. గార్నిష్ కోసం మళ్ళీ కొంచెం కొత్తిమీర. Thank you for watching.